నమస్కారం అండి ఎస్ఐ గారు.
నమస్తే. ఏమిటి?
తమ టోపీ పెట్టుకోండి.
షటప్.
<laughs> అలాగే దాందే ఉంది. కొత్తగా వచ్చిన తమ 211 కానిస్టేబుల్ మా వాడిని ఒకరిని లోపలేసాడంట. ఆడిని బయట ఎట్టేయాలి తమరు.
కుదరదు.
తమరు టోపీ పెట్టుకోండి, కుదురుద్ది.
కుదరదు.
కుదరదంటారా? అయితే ఒకసారి ఇలా చూడండి.
కుదురుతుంది. ఏ 211.
Yes sir.
ఇలా రా. పొద్దున అరెస్ట్ చేసిన కుర్రాడు పిక్ పాకెట్ గాడు కాదు.
అదే నాకు మండుద్ది. వాడు పిక్ పాకెట్ చేయడం నేను కల్లారా చూశాను సార్.
చూస్తే చూసావు గాని వాడిని వదిలేవయ్యా.
కుదరదు సార్.
20% ఇస్తాను, వదిలే.
కుదరదు సార్.
ఎందుకు కుదరదు? ఈ స్టేషన్కి ఎస్ఐని నేనా నువ్వా?
నేనే గనక ఎస్ఐ అయ్యి ఉండుంటే వీడిని కూడా తన్ని లోపలేసేవాడిని, లంచం తీసుకున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేస్తుండేవాడిని.
షటప్! నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
మునిరత్నం, నువ్వు ఏడుకొండలు సినిమా షూటింగ్ బందోబస్తుకి వెళ్ళండి. మన సర్కిల్ గారికి ఏదో పర్సనల్ పని ఉందట, మీరిద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. Krishnaiah 211.
Yes sir.
నువ్వు మా ఇంటికి వెళ్ళు.
మీ ఇంటికా? ఎందుకు సార్?
అదేనోయ్, సంతకెళ్ళి కూరలు పట్టు రావడం, పిల్లల్ని సైకిల్ మీద స్కూల్ దగ్గర దింపేయడం, మా ఇంట్లో బట్టలు అక్కర్లేదు, ఐరన్ చేస్తే చాలు.
ఉతకాలా సార్? అలాగే మీ ఆవిడతో కాపురం కూడా చేయాలా సార్?
Shut up!
ఈలోగా మీరు ఎస్పీ గారింటికి వెళ్ళి ఆయన బూట్లు పాలిష్ చేసి బొచ్చు కుక్కకి స్నానం చేయించి తోట పని అది చేసిరండి sir.
I say you shut up!
అదే నాకు మండుద్ది. నేను చేస్తే తప్పులేంది, మీరు చేస్తే తప్పు వచ్చిందా సార్? గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది మీ ఇంట్లో దొడ్లు ఓడవడానికి, మీ పిల్లల ముడ్లు కడగడానికి కాదు సార్.
కృష్ణయ్య, నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
వద్దు, సామాన్లు సర్దొద్దు, నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది.
కొత్తగా ఊళ్ళో దిగి గంట కాలేదు, ఇంట్లో సామాన్లు కూడా సర్దలేదు, ఇంకా ప్రయాణ బడలికి కూడా తీరలేదు, అప్పుడే ట్రాన్స్ఫరా? ఈసారి ఏం ఘనకార్యం చేశారు?
మా ఎస్ఐ గారు ఇంటి పనులు చేయమన్నాడు. అలాంటివి మన ఒంటికి పడవని స్ట్రాంగ్ గా చెప్పాను.
ఇంకే స్ట్రాంగ్ గా ఓ తన్ను తన్నుంటాడు. ఈ ఊళ్ళో తంతే ఆ ఊరికి, ఆ ఊళ్ళో తంతే ఇంకో ఊరికి, ఇలా ఎంతకాలం అండి? మీరే ఎస్ఐ అంటే నాకు ఈ బాధలు ఉండేవి కాదు కదా. అసలు పెళ్లి చూపులో మీరు ఎస్ఐ అని ఎందుకు అబద్ధం చెప్పారు?
అదే నాకు మండుద్ది. ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకు?
మనం అర్జెంటుగా బయలుదేరాలి.
పిచ్చి మోహన్ దాన్ని ఎస్ఐ అంటే నమ్మేసి పెళ్లి చేసుకున్నాను.
మళ్ళీ అదే లూప్ వేయకు.
అప్పుడే లోపెందుకోండి.
అయ్యో, నేను చెప్పింది అది కాదు, చెప్పిందే తిరిగి తిరిగి చెప్పడం. ముందు ఇవన్నీ సర్దు, అవతల బస్సుకు టైం అవుతుంది.
ఇప్పుడే అన్నీ విప్పాను, మళ్ళీ సర్దడం నా వల్ల కాదు బాబు.
నీ వల్ల కాదా? అయితే నేను సత్యం తీసుకు వెళ్ళిపోతాను.
దాన్ని తీసుకెళ్తారా మిమ్మల్ని?
అమ్మో కొట్టకు, నేనే సర్దుతాను.
త్వరగా సర్దండి.
Many many happy returns of the day.
పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు, పెళ్లి రోజు నాడు చెప్పేవి శుభాకాంక్షలు కాదు, శృంగారకాంక్షలు.
మరి అవి రాత్రికి చెప్తాను. అయితే ఓ కండిషన్, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాలి, హెడ్ క్వార్టర్స్కు వెళ్ళకూడదు.
వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో.
అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా?
ఐడియా, సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను. నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసేయ్. నేను డ్యూటీ ఫినిష్ చేసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు మనకు రుక్కు బాధ ఉండదు.
ఈ ఐడియా బాగుంది. మీకు ఇష్టమైన మువ్వంకాయ కూర చేసి తీసుకొస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
గురుగారు, నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళాను చెప్తారా?
అలాగే లేవయ్యా, పర్వాలేదు.
thank you sir. ఏం కావాలి సార్? బాబు లిమ్కా ఐసేసి చూడు బాబు, అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి.
అరే మీరు వచ్చారా?
అవును, నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
అరే మర్చిపోయారనుకున్నాను, మీకు గుర్తుందన్నమాట.
<laughs> బ్రహ్మాండంగా గుర్తుంది. ఏ విషయం?
ఈ రోజు నా పుట్టినరోజన్న విషయం.
కరెక్ట్, నీ పుట్టినరోజు నాకు గుర్తుంది.
ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను. స్టేషన్కి బయలుదేరాను.
ఎందుకు?
మనిద్దరం ఇటు నుంచి ఇటే ఒక చోటుకు వెళ్ళాలి. మీకు ఇష్టమైన అరకుడు తెచ్చాను, మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది, కుదరదు.
అదేం కుదరదు, మీరు నాతో వస్తున్నారు అంతే. రండి రండి.
సైకిల్ జాగ్రత్త బాబు.
ఎప్పుడు నిద్రేనా? దిగండి.
మనూరు గెస్ట్ హౌస్ తీసుకొచ్చావండి.
ఈ గెస్ట్ హౌసే బుక్ చేశాను, రండి.
అమ్మో,
మీది రూమ్ నెంబర్ 5, ఇదిగోండి కీస్.
ఇప్పుడే వస్తాను సత్య.
ఉండమంటుంటే పదండి. ఆ లక్క పెడతని భలే మాయ చేసి తీసుకొచ్చాను కదూ.
నిజమే.
సత్యా, అది రుక్కు.
ఏమే లెక్క పెడతా, పుట్టినరోజైనా నన్ను సంతోషంగా ఉండనివ్వవా?
ఏమే బుట్టబొమ్మ, పెళ్లి రోజైనా వాటాకు రాకుండా ఉండలేవా?
నీ పెళ్లి రోజు నాకేం తెలిసే, నా పుట్టినరోజు కాబట్టి నా మొగుడిని నేను తెచ్చుకున్నాను.
ఆహాహాహా, ఏమి తెలియనట్టు నన్ను అడుగుతావేంటే? ఆడు నా మొగుడు కాదా? ఈ రోజు నా పెళ్లి రోజు కాదా? నాంగనాచి దొంగ బుర్రా.
ఎప్పుడు చూసినా నన్ను ఆడిపోసుకుంటావేమే చుప్పనతి శూర్పణఖ. నా కర్మకాలి నా చేతులతో నీకు పెళ్లి చేసి నిన్ను నా సవితిగా తెచ్చుకున్నాను. నేను గనక ఒప్పుకోకపోయింటే నీ బ్రతికి ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించుకో.
నువ్వు ఒప్పుకోకపోతే తప్పుకునేలా చేసి పెళ్లి చేసుకునేదాన్ని.
నిన్ను
ఆపండి.
ఏం చేస్తావే?
ఏం చేస్తానా?
మీరిద్దరూ ఇలా సద్దాం హుస్సేను జార్జ్ బుష్ లా పోటీ పడి యుద్ధం చేస్తుంటే నేను పారిపోతాను.
అసలు ఈ తద్దినాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టినందుకు ఈ ననాలి.
నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రెండు రూములోను ఇద్దరు విఐపీలు పెట్టి నన్ను బందోబస్తు పెట్టారు.
విఐపీలా? అయ్య బాబాయ్, బీపీ కేసులా ఉన్నారు.
ఏం చూస్తావు? వెళ్ళా. అమ్మో, అయ్యో, అమ్మో, ఈ పొట్ట ఉంటుందా పగిలిపోతుందా?
ఇది పొట్ట అనుకున్నావా, ఫుడ్ కార్పొరేషన్ గొడవను అనుకున్నావా?
అయ్యో,
అంతెందుకు తిన్నావయ్యా?
అదే నాకు మండుద్ది. అమ్మా, నా ఇద్దరు పెళ్ళాలు పోటీలు పడి మరీ తినిపించేశారు డాక్టర్ గారు.
ఇద్దరు పెళ్ళాలా? రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావయ్యా?
ఈ కడుపు నొప్పి మర్చిపోవడానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తాను వినండి. నాకు పెళ్ళైన కొత్తల్లో నా మొదటి భార్య అంటే రుక్కు, నేను ఎస్ఐని కానని కొత్త కానిస్టేబుల్ నేనని నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పుడు మా పక్కింట్లో సత్య అంటే ప్రస్తుతం నా రెండో భార్య, వాళ్ళ దున్న సారీ వాళ్ళన్న పాతదాసు దిగారు. సత్య నా వంక అదోలా చూసేది, నాకు ఏదోలా అయిపోయేది. 10 రోజులు అట్లా లుక్స్తో గడిపాక ఒకరోజు I love you అంది. నాకు పెళ్ళయిందని చెప్పాను, అయినా సరే I love you అంది. ఆ మర్నాడు
అక్క అక్క, గాలిపటం చెట్టు మీద ఇరుక్కుంది, కొంచెం తీసి పెట్టవా?
పద, నువ్వు ఇక్కడే ఉండే.
Thank you అక్క, వస్తానే.
సారీ, ఇలా జరుగుతుంది అనుకోలేదు.
నువ్వేగా నా చెల్లెల జీవితాన్ని పాడు చేసింది, నిన్ను చంపేస్తారా?
అనయ్య, అనయ్య, ఆగనయ్య.
రౌడీని రౌడీని నా చెల్లెల జీవితాన్ని పాడు చేస్తావరా?
అనయ్య, నేను చెప్పేది విను.
నిన్ను చంపేస్తా, నీ అంతు తెలుస్తా.
అనయ్య, అనయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
పెళ్ళా? అమ్మో కుదరదు, చట్టం రెండో పెళ్లి ఒప్పుకోదు.
ఒప్పుకోకపోతే నరికి పోగలు పెడతారా?
అనయ్య ఆగు. నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్ళైపోయినట్లు లెక్క. అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిద్దరం సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను.
ఎరా బాగాడా, దేనికి ఒప్పుకున్నావా చెప్పు.